హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం కొబ్బరికాయతో హల్వా తయారు చేసుకుందామండి. బెల్లంతో ఎలా చేద్దామో చూద్దామా? రండి మరి. జీడిపప్పు కిస్మిస్ని నేతిలో దోరగా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. కొబ్బరిని తురుముకొని పక్కన పెట్టుకున్నామండి, దీన్ని కూడా వేయించుకుందాం. బెల్లం తురుముకొని పెట్టుకోవాలి. ఇలా జీడిపప్పు కిస్మిస్ దోరగా వేగాక కొబ్బరిని కూడా వేసుకొని దోరగా వేయించుకుందాం. బెల్లాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి, వాటర్ వేయకూడదు. కొంచెం నెయ్యి కూడా వేసుకొని బాగా దగ్గరికి అలా వేగించుకోవాలి. చూసారా ఎలా వస్తుందో? కొబ్బరికాయ అలా ఉండిపోతే కొబ్బరి ఉండలే కాకుండా ఇలా నెయ్యితో స్వీట్ కూడా తయారు చేసుకోవచ్చండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. జీడిపప్పు కిస్మిస్ తగులుతూ ఉంటాయి కదా, చాలా బాగుంటుంది. ఇలా దగ్గరికి అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. కొబ్బరి హల్వా రెడీ అయిపోయిందండి. మా కొబ్బరి హల్వా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.